భవిష్యత్తులో రిజర్వేషన్లు రూపుమాపాలనే పార్టీలకు బుద్ధి చెప్తాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ గైని గంగారాం. భవిష్యత్తులో రిజర్వేషన్లు రూపుమాపాలనే పార్టీలకు బుద్ధి చెప్తామని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ గైని గంగారాం అన్నారు. సోమవారం నగరంలోని ప్రెస్ క్లబ్లో మాల మహానాడు జిల్లా అధ్యక్షులు సక్కి విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి సిద్ధం రాజేందర్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, డిసెంబర్ ఒకటిన సికింద్రాబాద్ కింగ్ఖానా గ్రౌండ్లో నిర్వహించిన మాలా సింహ గర్జన విజయవంతమైనందుకు గాను సహకరించి కష్టపడిన మాలా సోదర సోదరీమణులకు, ప్రతి గ్రామం నుంచి స్వచ్ఛందంగా వాహనాలు, ఆహారం సమకూర్చుకొని విచ్చేసిన మాలా బంధువులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. సికింద్రాబాద్ కు విచ్చేసి మాలల సత్తా చూపినందుకు మాలా కార్యకర్తలు, కర్షకులకు, కార్మికులకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. వీరి సహాయ సహకారాలు మర్చిపోలేమన్నారు. సింహ గర్జనకు బస్సులు ఏర్పాటు చేసిన స్కూల్ యాజమాన్యాలకు, స్థానిక ఎమ్మెల్యేలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి వ్యతిరేకమని నిరసిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం కోర్టు ద్వారా మాల మాదిగలను విడదీసి రిజర్వేషన్లను రద్దు చేయాలని చేసే కుట్రను మేము ఖండిస్తున్నామన్నారు. భవిష్యత్తులో రిజర్వేషన్లు రూపుమాపాలని పార్టీలకు, నాయకులకు బుద్ధి చెప్తామన్నారు. అంబేద్కర్ ఆశయాల కోసం మాలా మహానాడు పివి రావు మార్గదర్శకమని తీసుకొని వర్గీకరణ ఎట్టి పరిస్థితుల్లో కానివ్వమన్నారు. ఎంఆర్పీఎస్ నాయకులు ఆదివారం మాలా నాయకులను మాలా ఎమ్మెల్యేలైన గడ్డం వివేక్, నాగరాజుల దిష్టిబొమ్మలను తగలబెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. భవిష్యత్తులో మా నాయకుల రాజీనామాలకు డిమాండ్ చేస్తున్న దానిని ఖండిస్తూ మాదిగ ఎమ్మెల్యే నాయకుల రాజీనామాలకు మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. భవిష్యత్తులో మాదిగలు చేస్తున్న అసత్యపు ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్లు నీడరి లక్ష్మణ్, కేష్పల్లి రవి, భీమ్రావు గైక్వాడ్, కోర్టు లక్ష్మణ్, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు సక్కి విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి సిద్ధం రాజేందర్, జిల్లా ఉపాధ్యక్షులు సక్కి ప్రభంజన్, నగర అధ్యక్షులు సక్కి చంద్రశేఖర్, సుంకరి మోహన్ తదితరులు పాల్గొన్నారు.